ఛానలుకి స్వాగతం. పొరపాటున కూడా మరో ఐదు రోజుల్లో సింహరాశివారు కనుక ఈ తప్పు చేస్తే ప్రాణాల మీదికి వస్తుంది, జాగ్రత్త వహించండి. అయితే సింహరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఈ సమయంలో ఏ విధంగా ఉన్నాయి, వారు చేయకూడనటువంటి ఆ తప్పు ఏంటి, ఏ తప్పు చేయటం వల్ల వారి ప్రాణాల మీదికి వస్తుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే సింహరాశివారు వారి జీవితంలో ప్రతికూలంగా ఉన్న అంశాలను అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన కాని పరిహారాలు కాని ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫాల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తర ఫాల్గుని ఒకటవ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. ఇది జ్యోతిష్య చక్రంలో ఐదవది. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహం అంటే జంతు సామ్రాజ్యానికి రాజు కాబట్టి ఈ రాశివారు కూడా ఎక్కువగా నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. అయితే ఈ యొక్క సింహరాశివారు రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఏ రంగంలో అయినా సరే వీరు నాయకులుగానే ఉంటారు. అందువల్ల వీరికి సహజ సిద్ధంగానే నాయకత్వ లక్షణాలు అలవడతాయి. ఏ విషయమైనా సరే ముందడుగు వేసి ఆ విషయాన్ని, ఆ సమస్యను పరిష్కరిస్తారు. అలాంటి ఆలోచనలు వీరిలో ఎక్కువగా ఉంటాయి. ఎవరితో అయినా సరే వీరు తొందరగా కలిసిపోతారు. ఎక్కువగా ఆత్మాభిమానాన్ని కలిగి ఉంటారు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా కాని మరింత పురోగతి సాధించాలి అన్న తపన వీరిలో ఎక్కువగా ఉంటుంది. అభివృద్ధి సాధించాలి అన్న తపన వీరిని సుఖజీవితానికి దూరం చేస్తుంది. వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకు కూడా ప్రాధాన్యతను ఇస్తారు. కానీ ఇతర కుల మత వర్గాలను మాత్రం ద్వేషించరు. చేసిన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం కూడా చేసుకోరు. అయితే ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కూడా విద్యలో మంచి ప్రావీణ్యం ఉంటుంది. స్త్రీలు తమ సంతానాన్ని క్రమశిక్షణలో పెట్టడంలో, వారిని చదువులో తీర్చిదిద్దటంలో ఎక్కువగా ఆరితేరి ఉంటారనే చెప్పుకోవాలి. అయితే సింహరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఈ సమయంలో కనుక చూసినట్లయితే మిగిలిన అంశాలన్నీ కూడా మిశ్రమంగా ఉన్నప్పటికీ పొరపాటున కూడా ఒక తప్పు అస్సలు చేయకూడదు. ప్రాణాల మీదికి వచ్చే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అయితే ఆ తప్పు ఏంటి, ఆ తప్పు చేయకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకునే ముందు ఈ సమయంలో వారికి మిగిలిన అంశాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా వ్యాపారపరంగా చూసినట్లయితే సాధారణమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ఎక్కువగా లాభాలు కాకుండా, ఎక్కువగా నష్టాలు కాకుండా వారి యొక్క వ్యాపార జీవితం అనేది మధ్యస్థంగా సాగిపోయే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అలాగే వ్యాపార జీవితంలో భాగస్వాములతో ఉన్న విభేదాలు మాత్రం ఖచ్చితంగా పరిష్కారమవుతాయి. భాగస్వాములతో కలిసి కొత్త కొత్త నిర్ణయాలు తీసుకుంటారు. ఈ సమయంలో భవిష్యత్తుకు సంబంధించి కొన్ని కీలకమైన నిర్ణయాలు కూడా తీసుకుంటారు. అలాగే ఉద్యోగస్తుల జీవితంలో చూసినట్లయితే కనుక తోటి ఉద్యోగస్తులతో మాత్రం విభేదాలు వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి సింహరాశికి చెందిన వారు ఉద్యోగస్తులు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. తోటి ఉద్యోగస్తులతో మీకున్న మనస్పర్ధలను తొలగించుకోవటానికి మీరు ఎక్కువగా శ్రమపడాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. అలాగే వారి నుండి మీకు మద్దతు కూడా లభించకపోవచ్చు. కానీ పై అధికారులు మాత్రం మీ శ్రమను గుర్తించటంలో, మీకు సహాయకరంగా నిలవటంలో ప్రముఖ పాత్రను పోషిస్తారు. మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి ఈ సమయంలో మీ యొక్క జీవితంలో ఊహించని మార్పులైతే సంభవించబోతున్నాయి. ప్రమోషన్కి సంబంధించి, ఆర్థిక పెరుగుదలకు సంబంధించి ఖచ్చితంగా శుభవార్త వినే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక అదేవిధంగా చూసినట్లయితే సింహరాశి వారు ఎవరైతే గృహిణులు వారి యొక్క కెరియర్ని ప్రారంభించాలి అనుకుంటున్నారో, అంటే చదువు మధ్యలో ఆపేసిన వారు కావచ్చు, లేకపోతే వివాహం కారణంగా, సంతానం కారణంగా వారి యొక్క ఉద్యోగాన్ని, వారి యొక్క కెరియర్ని మధ్యలో ఆపేసిన స్త్రీలు కావచ్చు, ఈ సమయంలో వారి యొక్క భవిష్యత్తుకు సంబంధించి కొన్ని కీలకమైన నిర్ణయాలైతే తీసుకుంటున్నారు. అయితే వారికి అవకాశాలు కూడా అదే విధంగా రాబోతున్నాయి. మీ యొక్క స్నేహితుల మద్దతు మీకు మెండుగా లభిస్తుంది. ఈ విధంగా సింహరాశికి చెందిన స్త్రీలు వారి యొక్క కెరియర్ని తిరిగి ప్రారంభించే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలనైతే మీరు పొందుకోబోతున్నారనే చెప్పుకోవాలి. అయితే సింహరాశి వారు కళలకు సంబంధించిన రంగాల్లో పనిచేసేవారు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా మీడియా, టీవీ, అలాగే రచన ఇటువంటి వృత్తుల్లో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో వారికి మంచి ఫలితాలైతే కనిపిస్తున్నాయి. అలాగే ఇటువంటి అవకాశాల కోసం ఎదురుచూసే వారికి కూడా చక్కటి ఫలితాలైతే కనిపిస్తున్నాయి. అలాగే కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు తలెత్తే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి సింహరాశికి చెందిన వారు పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీ యొక్క జీవిత భాగస్వామితో విభేదాల కారణంగా మీరు మానసికంగా కృంగిపోయే పరిస్థితులు కనిపిస్తున్నాయి. గొడవ తీవ్రత పెరగకుండా గొడవను మధ్యలో నిలిపివేయటానికి ప్రయత్నం చేయండి. అప్పుడే సమస్య తీవ్రత పెరగకుండా మీరు ఆపగలుగుతారు. అయితే ఈ విధంగా మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ పొరపాటున కనుక ఈ చిన్న తప్పు చేశారంటే ప్రాణాల మీదికి వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి సింహరాశివారు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ సమయంలో మీరు దూర ప్రయాణాలు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అది వ్యాపారపరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, లేకపోతే మీరే ఎంజాయ్మెంట్ కోసం విహారయాత్రలకు వెళ్లటానికి ప్లాన్ చేసుకుంటారు. అయితే ఈ సమయంలో మీరు ప్రయాణాలు చేసేటప్పుడు నిర్లక్ష్యంగా ఉండటం అనేది అస్సలు పనికిరాదు. ముఖ్యంగా ఓన్గా డ్రైవింగ్ చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో ఆల్కహాల్ సేవించి రాత్రి సమయంలో డ్రైవింగ్ చేయటం అనేది మీకు చాలా ప్రమాదకరంగా సూచించబడుతుంది. కాబట్టి ఈ యొక్క పొరపాటును, ఈ యొక్క తప్పును కనుక మీరు చేశారంటే ఖచ్చితంగా మీ ప్రాణాల మీదికి వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్త వహించటం అనేది చాలా అవసరం. లేకపోతే మాత్రం మీరు లేనిపోని ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. తర్వాత బాధపడ్డా కానీ ఎటువంటి లాభం అనేది ఉండదు. కాబట్టి నిర్లక్ష్యం అనేది అస్సలు పనికిరాదు. ఈ విధంగా మీరు ఇటువంటి తప్పును మాత్రం అస్సలు చేయకూడదు. పొరపాటున ఈ తప్పు చేస్తే కనుక మీరు జీవితంలో కోలుకోలేని దెబ్బను చూడగలుగుతారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి.
అయితే సింహరాశి వారికి రవి, కుజ, రాహు, గురు మహర్దశలు యోగిస్తాయి. శని దశ కూడా బాగానే ఉంటుంది. అయితే సింహరాశి వారి యొక్క జాతకం ప్రకారం వారి జీవితంలో స్నేహితులు మర్చిపోలేని సహాయాలు వారికి చేస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క సింహరాశి వారు మొదటి నుండి కష్టపడే తత్వం కలవారు కావటంతో సుఖాలు కూడా వీరిని వెతుక్కుంటూ వస్తాయనే చెప్పుకోవాలి. అలాగే పెట్టుబడి, వ్యాపారం విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి అడుగులు వేస్తారు. దీనివల్ల ఆర్థికంగా కూడా వీరి జీవితంలో అనేక లాభాలను సొంతం చేసుకుంటారు. అయితే సింహరాశి వారు వారి జీవితంలో ఏదైనా పనిని ప్రారంభించే ముందు, అలాగే శుభ సందర్భాల్లో ప్రధాన పనులకు హాజరయ్యే ముందు తీపి పదార్థాలను స్వీకరించారంటే ఆ ప్రత్యేకమైన పనిలో మీ విజయ అవకాశాలు పెరుగుతాయి. అలాగే మీ యొక్క ఆర్థిక స్థితిని బట్టి అవసరమైన వారికి పాలు, బియ్యం మరియు వెండిని దాతృత్వంగా దానం చేయండి. ఎవరి నుండి ఉచితంగా ఏ వస్తువు కూడా స్వీకరించకూడదు. ఎంత చిన్నదైనా సరే ఏదో ఒకటి మీరు తీసుకున్న దానికి బదులుగా ఇవ్వటానికి ప్రయత్నం చేయండి. అలాగే హామీలు లేదా వాగ్దానాలు చేసే ముందు జాగ్రత్తగా ఉండటం చాలా అవసరం. మీరు మీ యొక్క వాగ్దానాలను నెరవేర్చడంలో విఫలమైతే కనుక చాలా ఇబ్బందులు మరియు కష్టాలను ఎదుర్కొంటారు. కాబట్టి మీరు నెరవేర్చగల దాన్ని మాత్రమే వాగ్దానం చేయండి. వారానికి ఒకసారి, ముఖ్యంగా ప్రతి శనివారం చీమలు, క్రిమి కీటకాలు తినటానికి వివిధ రకాల ఆహార ధాన్యాలను పొదల్లో వేయండి. ఇది మీకు చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. అలాగే రాగి రేకుపై చెక్కిన శని యంత్రాన్ని శక్తివంతం చేసి నిత్యం పూజించడానికి ప్రయత్నం చేయండి. వివాహిత జంటలు తమ వైవాహిక జీవితంలో శాంతి, సామరస్యం మరియు సహనాన్ని అలవర్చుకుని నిత్యం పాటించాలి. ముఖ్యంగా ఉద్యోగ ఇంటర్వ్యూలు లేదా వ్యాపార సమావేశం లేదా ఏదైనా ఇతర ముఖ్యమైన పని కోసం వెళ్లే ముందు కొన్ని తీపి మిఠాయిలు కూడా తిని వెళ్ళండి. మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని పూజించండి మరియు దాని ముందు నెయ్యి దీపాన్ని వెలిగించండి. ఇది మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. సూర్యోదయానికి ముందే మేల్కొని ఉదయించే సూర్యుణ్ణి ప్రార్థించండి లేదా ఉదయాన్నే సూర్యుడికి నీటిని సమర్పించండి. మీ ఇంటి పైకప్పు పైన పక్షుల కోసం నీటిని అలాగే ఆహార ధాన్యాలను ఉంచండి. దీన్ని భూతబలి అంటారు. ఈ విధంగా చేయటం వల్ల మీకు పుణ్య ఫలితం దక్కుతుంది. మీ జీవితంలో ప్రతికూలంగా ఉన్న ప్రతి అంశం కూడా అనుకూలంగా మారుతుంది. పొరపాటున కూడా సింహరాశి వారు చేయకూడనటువంటి తప్పు ఏంటి? మరో ఐదు రోజుల్లో ఆ తప్పు చేయటం వల్ల వారు ఎటువంటి ప్రమాదాలను కొని తెచ్చుకుంటారు? మిగిలిన అంశాలు వారికి ఏ విధంగా కనిపిస్తున్నాయి? ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.